Good evening all. వెయ్యి నూట పదకొండవ కల్చరల్ ప్రోగ్రాం ఈరోజు ఎంతో గర్వకారణంగా చేస్తున్నటువంటి డాక్టర్ వంగాల శాంతికృష్ణ గారు తను తొమ్మిదో తరగతిలోనే స్థాపించినటువంటి శాంతికృష్ణ సేవా సమితి ద్వారా ప్రపంచవ్యాప్తంగా, భారతదేశమే కాకుండా, హైదరాబాదే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఎన్నో నగరాల్లో, ఎన్నో దేశాల్లో అంటే ప్రతిభను ప్రపంచానికి పరిచయం చేయడం కోసము నాట్యం కానీ, అలాగే ఇతర కళలు పెయింటింగ్ కానీ, అలాగే రచయితలు కానీ, అలాగే ఫోక్ డ్యాన్సెస్, ఫోక్ ఆర్ట్స్ వీటన్నిటిని కూడా అంటే ఈ కళాకారుల్లోని ప్రతిభను ఎక్స్ప్లోర్ చేస్తూ ఆయన ఈ ప్రదర్శనల ద్వారా ఏవైతే ఈరోజు వెయ్యి నూట పదకొండవ ప్రోగ్రాం చేస్తున్నారో రవీంద్ర భారతిలో, ఇటువంటి ప్రోగ్రామ్స్ మోర్ దాన్ థౌజండ్ ఆయన కండక్ట్ చేసి కళాకారులని వాళ్ళ ప్రతిభను ప్రపంచానికి తెలియజేశారో దాన్ని గుర్తించి ఈ సంస్థకి శాంతికృష్ణ సేవా సమితికి Guinness Book of World Records certification ఇవ్వడం జరిగింది. ఆ విధంగా అత్యంత ఉన్నతమైన రికార్డ్ ఒకటి ఆయన సంస్థ చేజిక్కించుకోవడం జరిగింది. ఇతరత్ర ఎన్నో రికార్డ్స్ ఈ సంస్థకు ఉన్నాయి, నలభై పైన. సో ఈరోజు అంటే వెయ్యి నూట పదకొండవ కల్చరల్ ప్రోగ్రాం సందర్భంగా శాంతికృష్ణ గారు మా ఇద్దరిని గుర్తించి, ముఖ్యంగా డాక్టర్ తుంపాల వెంకటేశ్వరరావు గారు, ఆయన ఒక పారిశ్రామికవేత్తగా ఈరోజు అన్నదమ్ములు ఆస్తి కోసం కొట్లాడుకునే సందర్భంలో నలుగురు అన్నదమ్ములకి, సిస్టర్స్కి అందరికీ ఇళ్ళు కట్టించడం, వాళ్ళ వెల్ఫేర్ చూడడము, అదే కాకుండా ఒక అపరదాన కర్ణుడిగా రెండు రాష్ట్రాల్లో కూడా పేద విద్యార్థులకు కానీ ఇతరత్ర ఎటువంటి సేవా కార్యక్రమాలు ఉన్నా వితరణం అనేది ఉదార హృదయంతో ఇస్తూ ఆయన దానకర్ణుడు అని పేరు సాధించుకున్నారు. ఆ విధమైన ఆయన గొప్ప హృదయాన్ని గుర్తించి ఈరోజు డాక్టర్ శాంతికృష్ణ గారు ఈరోజు ఆయన్ను సన్మానించడము, పురస్కరించుకోవడం నిజంగా ముదావహం. ఇక నా వరకు వస్తే నేను ముప్పై నాలుగు సంవత్సరాల పోలీస్ సర్వీస్, నేను ఎస్ఐగా, సిఐగా, నేను Hyderabad city police most of the service, తర్వాత మూడు జిల్లాల్లో లా అండ్ ఆర్డర్ డిఎస్పిగా, భూపాలపల్లి, వనపర్తి, బోధన్ ఏసీపీగా నేను ఈ ముప్పై సంవత్సరాల్లో నా లైఫ్ మోటోగా, హాబీగా అవసరం ఉన్నవాళ్ళు ఎవరైతే నన్ను అప్రోచ్ అవుతారో, నా బంధువులు కానీ, నా ఫ్రెండ్స్ కానీ, మా ప్రాంతీయ ప్లేసెస్ లైక్ కర్నూలు, బేస్తవారపేట, అలాగే మన నా జీవితం అంతా హైదరాబాద్. హైదరాబాద్లో ఎంతోమంది వందల వేల మంది ఫ్రెండ్స్, వీళ్ళందరికీ కూడా పోలీస్ ద్వారా ఎటువంటి సహాయం ఏర్పడ్డా కూడా నన్ను గుర్తు చేసుకొని అర్ధరాత్రైనా నాకు ఫోన్ చేస్తారు. గత ముప్పై సంవత్సరాలుగా కొన్ని వేల మందికి నేను చేదోడు వాదోడుకుంటూ వాళ్ళు ఏ సమస్య ఉన్నా కూడా ఒక్కొక్కళ్ళది ఒక్కొక్క రకమైన సమస్య, పోలీస్ డిపార్ట్మెంట్కి అన్ని రకాల సమస్యలు వస్తాయి ప్రజలకు. సో వాళ్ళకి నేను గుర్తొస్తాను, వాళ్ళకి నేను ప్రతిఫలం ఆశించకుండా ఒక జీవితాశయంగా అందరికీ సహాయం చేయాలని చెప్పి నేను సహాయం చేస్తూ వస్తున్నాను. అలాగే డిపార్ట్మెంట్లో కూడా ఎన్నో ఉన్నత పురస్కారాలు తీసుకున్నాను. భారత రాష్ట్రపతి పోలీస్ మెడల్ కానీ, అలాగే యూనియన్ హోమ్ మినిస్టర్స్ మెడల్ కానీ, సేవా పథకాలు కానీ, ఎన్నో క్యాష్ రివార్డ్స్, అలాగే భారత ప్రభుత్వం తరపున ఐక్యరాజ్య సమితి అంతర్జాతీయ పీస్ కీపింగ్ మిషన్స్లో రెండు దేశాల్లో నేను పోలీస్ అడ్వైజర్గా చేయడం జరిగింది. ఇటువంటి గుర్తింపు, ఇటువంటి పురస్కారం, ఇటువంటి ఒక గొప్ప సందర్భంలో ఈ shanti krishna seva samiti మమ్మల్ని సన్మానించడం అనేది ఒక ఫిలిప్, ఒక బూస్ట్ లాగా, అంటే రాబోయే రోజులలో ఇంకా ఉత్సాహంగా మనం అందరి సహాయం చేయడానికి ఉపయోగపడుతుందని నేను భావిస్తున్నాను. Thank you very much.